హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకైనా రోటీ చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉండి సింపుల్గా చేసుకునే కార్న్ క్యాప్సికమ్ మసాలా కర్రీ చూపిస్తానండి. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అండి. మరి ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకోండి. తర్వాత బాగా పండిన రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోవాలండి. అందులోనే రెండు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి ముందుగా ఉడికించుకున్న ఒక కప్పు కార్న్ వేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ టమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత salt, one and half spoon కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అరకప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత అందులో వన్ స్పూన్ కస్తూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, one table spoon fresh cream లేదా పాల మీగడ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, కర్రీలో నుంచి ఆయిల్ ఈ విధంగా పైకి సపరేట్ అయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే sweet corn capsicum masala curry ready. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా అన్నింటిలోకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.